నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆర్ఎస్ఎస్ నుంచి భారీ ప్రకటన వచ్చింది. రాజ్యాంగ ప్రవేశిక నుంచి లౌకికం, సోషలిజం తొలగించాల్సిందే అని పిలుపునిచ్చారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మానవీయ సర్స్ కార్యవాహ దత్తాత్రేయ హోస్బలే. దీనికి సంబంధించిన వీడియోని ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
और एक बात, इस आपातकाल के दौरान भारत के संविधान के प्रस्तावना में, प्रियम्बल में दो शब्द जोड़े गए हैं। राय साहब, आप इस विषय के बारे में कभी बोलेंगे या लिखे तो मुझे मालूम नहीं है, देखता हूं। दो शब्द जोड़े हैं। हम सब लोगों को मालूम है सेक्युलरिज्म और सोशलिज्म के, वो प्रस्तावना में नहीं थे, पहले प्रियम्बल में नहीं थे। उन दो शब्दों को जोड़ा है। प्रियम्बल शाश्वत रूप से है, क्या सोशलिज्म के विचार आइडियोलॉजी के नाते क्या शाश्वत है भारत के लिए? सेक्युलरिज्म का शब्द भारत संविधान में नहीं था, प्रस्तावना में जोड़ा है। विचार में होंगे सेक्युलरिज्म के, बाकी गवर्नमेंट पॉलिसीज में है, स्टेट पॉलिसी में है, वो अलग बात है। तो इन दो शब्दों को प्रस्तावना में जोड़ा, बाद में इसको निकालने के प्रयत्न हुआ नहीं है। चर्चा हुई, दोनों प्रकार के आर्गुमेंट्स हुए, तो क्या वो रहनी चाहिए प्रस्तावना में, ये विचार होना चाहिए। क्योंकि मैं जानता हूं संविधान के निर्माता डॉक्टर बाबा साहेब अंबेडकर जी के नाम जिस भवन पर है उसमें मैं खड़े होकर बता रहा हूं, ये बाबा साहेब अंबेडकर ने जो संविधान बनाया था उस के प्रस्तावना में ये दो शब्द नहीं थे। तो इसके उद्देश्य क्या है, विचार किया जाए। इसलिए आप संविधान के बारे में चर्चा कर कहते ही बाबा साहेब अंबेडकर जी के बारे में नहीं है, ऐसे विषय भी है ना, वो बाबा साहेब अंबेडकर ने नहीं बनाया है। इमरजेंसी में जब देश के मौलिक अधिकार नहीं थे, देश के संसद नहीं था, न्यायांग पंगु बन गया था, उस समय आपने इसको जोड़ दिया। तो इसलिए ऐसे कई बातें आज भी समीक्षा करने के लिए हैं।
దత్తాత్రేయ హోస్బలే గారు మాట్లాడిన వ్యాఖ్యలు అయితే విన్నారు కదా. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఈ రెండు పదాలు లేవు. ఏవైతే లౌకికం, సోషలిజం అనే పదాలు ఉన్నాయో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసినప్పుడు లేవు. ఇదంతా ఎమర్జెన్సీ టైంలో, అత్యవసర పరిస్థితి కాలంలో అప్పటి రాజకీయ నాయకులు చొప్పించారు కాబట్టి ఖచ్చితంగా వాటిని తొలగించాల్సిందే రాజ్యాంగ ప్రవేశిక నుంచి. నిజంగా లౌకికం, సోషలిజం అనే పదాల అవసరాన్ని ఉంటే రాజ్యాంగాన్ని రచించేటప్పుడే అంబేద్కర్ గారు వాటిని పెట్టేవారు. కానీ కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ తమ స్వలాభం కోసం ఈ పదాలను చేర్చింది. ఈ పదాలు ఈరోజు భారతదేశానికి పెను ప్రమాదంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో లౌకికం, సోషలిజం అనే పదాలని తొలగించాల్సిందే అంటూ చాలా ఆర్ఎస్ఎస్ నుంచి ఇది భారీ ప్రకటనే అని చెప్పొచ్చు. ఇప్పటివరకు ఇలాంటి ప్రకటనలు ఎప్పుడూ రాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మానవీయ సర్కారివాహ దత్తాత్రేయ హోస్బలే ఈ పిలుపునివ్వడంతో ఇప్పుడు దీని మీద దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. మరి మీరేమంటారు? లౌకికం, సోషలిజం అనే పదాలను దత్తాత్రేయ హోస్బలే గారు చెప్పినట్టు రాజ్యాంగం నుంచి తొలగించాల్సిన అవసరం ఉందా లేదా? ఇందిరాగాంధీ స్వలాభం కోసం ఆనాడు రాజ్యాంగాన్ని నిర్మించిన సమయంలో లేని రెండు పదాలను ఎమర్జెన్సీ టైంలో చేర్చారు అని చెప్తున్న వ్యాఖ్యలు నిజమా కాదా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది R Voice channel చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And కొన్ని రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు, ఇంకొన్ని రోజులు కూడా అలానే ఉంటుంది. చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ కారణంతో ఇంకా కొన్ని రోజులు కూడా కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చు ఛానల్లో. బట్ ప్ర పడిన ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారు అనే ధైర్యంతోనే కొంత లేట్ అయినా కూడా వీడియోస్ని టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈరోజు ఈ ఛానల్ ఇలా నడుస్తుంది అన్నా, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ఖచ్చితంగా వీడియో చేయాలి అనే సంకల్పంతో చేస్తున్నామన్నా మీరందరూ మా మీద చూపిస్తున్న ఆదరాభిమానాలు, ఆర్థికంగా చేస్తున్న సహాయమే కారణం. మీరు అలానే చేస్తూ ఉంటే ఇంకా ధైర్యంతో ముందు ముందుకు ఛానల్ని తీసుకెళ్ళడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం, చేస్తూనే ఉంటాం. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరిచ్చే చిన్న యాడ్ మాలాంటి ఛానళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? నిజాలను నిర్భయంగా చెప్పడంలో ఆర్థికంగా స్టామినా ఉంటే ఇంకా ఎంత గట్టిగా పోరాడగలుగుతామో తెలుసా? కాబట్టి వ్యాపార ప్రకటనలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మా మా వ్యూవర్షిప్ ద్వారా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే మా ఛానల్ నిలదొక్కుకోవడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.